ఈ క్యాన్ నుండి దీంట్లోకి లిక్కర్ ఫిల్ చేసుకుంటాడు. ఇది ఫిల్ చేసుకున్న తర్వాత దీంట్లోకి లిక్కర్ ఫిల్ చేసుకుంటాడు. ఫిల్ చేసుకున్నాక మాన్యువల్గా కొంచెం పెట్టండి, మాన్యువల్గా ఒక్కొక్క బాటిల్ తీసుకొని ఇలా ఫిల్ చేయడం జరుగుతుంది. ఒక వన్ ఎయిటీ ఎంఎల్ బాటిల్స్ అన్ని, ప్లాస్టిక్ బాటిల్స్, ఖాళీ బాటిల్స్ అన్ని పెట్టుకొని ఉన్నాడు ఈడ. ఇలా చేసిన తర్వాత దీన్ని ఇక్కడ క్యాప్స్ అన్ని ఫేక్, ఇవి కూడా నకిలీ క్యాప్సే, నకిలీ క్యాప్స్ అన్ని పెట్టుకున్నాడు. ఈ నకిలీ క్యాప్స్తో మూత, దాన్ని మూత ఫిక్స్ చేసే మిషన్ ఇది. ఈ మిషన్లో మూత ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఇది మాన్యువల్ మిషన్ ఇది. ఇలా ఫిక్స్ చేసిన తర్వాత దీన్ని తిరిగి ఇవన్నీ లేబుల్, ఆంధ్ర లేబుల్ లాగా తయారు చేసుకున్నాడు. ఆ లేబుల్ను అలా ఇప్పుడు మీరు చూడండి, ఆ లేబుల్ను అలా తగిలించిన తర్వాత బాక్స్లో పెట్టుకుంటాడు. దీనికి మళ్ళీ హీల్స్ ఆల్సో, అవన్నీ డూప్లికేట్ హీల్స్ ఇవి. అంటే గవర్నమెంట్ ఏదైతే హోలోగ్రామ్ ఉందో అటువంటిది ఒకటి ఫేక్ తయారు చేసుకున్నాడు. ఎక్కడి నుంచో వచ్చాయి, వీళ్ళ దగ్గర లేవు అవి. ఇలా ఫిక్స్ చేసిన తర్వాత మొత్తం ఆ బాక్సుల్లోకి తీసుకుంటారు. నలభై ఎనిమిది బాటిల్లో ఒక్కొక్క బాక్సు. అవన్నీ కూడా ఇందాక మీకు చూపించిన వెహికల్ ద్వారా బెల్ట్ షాపులకు పంపడం జరుగుతుంది. ఇది మోడస్ ఆపరండి. ఇప్పుడు మాకు ఇప్పుడు మాకు ఇక్కడ లేబుల్స్ కూడా ఒక ఆరేడు రకాల లేబుల్స్ కూడా దొరికాయి.
ఎవరికి అవసరమైతే వాళ్ళు.
అన్నీ కూడా నైంటీ నైన్ రూపీస్ లేబుల్నే టార్గెట్ చేశారు, ఎక్కువ డిమాండ్ ఉందని చెప్పి ఆ విధంగా పంపుతున్నారు. ఇక్కడ మాకు ఒక సెవెన్ మెంబర్స్ లేబర్ ఇక్కడ ఉన్నారు. దీంట్లో ఒక లైసెన్సీ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. లైసెన్సీని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అది పెద్దమండ్యం మండలంలో ఆంధ్ర వైన్స్ అని, అది పీటీఎం మండలం, పీటీఎం మండలం ఆంధ్ర వైన్స్ అని అతన్ని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. అతను వేరే చోటు ఉన్నాడు. ఈ నెక్స్ట్ ఇప్పుడు వీళ్ళు వీళ్ళకి స్పిరిట్ ఎవరిస్తున్నారు, ఆ స్పిరిట్ తెచ్చేదానికి వేరే వెహికల్లో ఏదో వస్తుందని చెప్తున్నారు. అదంతా కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. ఈ ప్లేస్ ఎవరిదైతే ఉందో మాకు ప్రాథమికంగా దొరికినటువంటి సమాచారం ప్రకారం దీని ఓనరు బెంగళూరులో ఉంటాడు. అతను ఒక వ్యక్తికి, రామ్మోహన్ అనే వ్యక్తికి డాబా పెట్టుకోవడానికి ఇచ్చాడు. అతను ఒక రెండు నెలల ముందు కూడా డాబాని నడుపుతున్నాడు. అతను తిరిగి వీళ్లకు ఇది ఎవడైతే తయారు చేస్తున్నాడో వాళ్లకు నేను రెంట్కి ఇచ్చాను సార్, నా డాబా వేరే చోటుకి మార్కెట్ యార్డ్ ఏరియాకి మార్చుకున్నానని చెప్పాడు ఫోన్లో. అతను రమ్మని చెప్పాము. అతను వచ్చిన తర్వాత అతను ఎవరికి ఇచ్చాడు, దీని మీద ఏమన్నా అగ్రిమెంట్ ఏమన్నా రాసుకున్నారా, ఏంది పరిస్థితి అనేటువంటిది కూడా పక్కాగా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. అందరినీ దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరినీ కూడా మొత్తం కేసుల్లో పెట్టడం జరుగుతుంది. సుమారు మాకు ప్రస్తుతం ఉన్నటువంటి దాని ప్రకారం దాదాపు ఒక పదిహేను వేల బాటిల్స్ దొరికాయి. ఆల్రెడీ రెడీ అయిపోయి పంపించేటివి. క్యాన్స్, స్పిరిట్ క్యాన్లు ఉన్నాయి దీంట్లో. స్పిరిట్ క్యాన్లు ఒక ముప్పై ఇరవై వరకు ఉన్నాయి. నెక్స్ట్ బ్లెండ్ తయారై, బ్లెండ్ అంటే ఆల్రెడీ బాటిల్స్లో పోయడానికి రెడీగా ఉన్నటువంటిది, ఇవి సీజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఫేక్ బాటిల్స్, మిషన్లు. ఈ మిషన్ ఇదే కాకుండా ఒకటి కొత్త మిషన్ ఒకటి తెచ్చుకున్నారు. దానికి మోటార్ ఫిక్స్ అయి ఉంది. అంటే కొంచెం వేగంగా పని జరగడం కోసం క్యాపింగ్ మిషన్ ఇంకొకటి తెచ్చుకున్నారు. At the same time caps ఉన్నాయి, ఫేక్ క్యాప్స్.
లేబుల్స్ దీంట్లో మాకు లేబుల్స్ ఎవరు తయారు చేశారు, క్యాప్స్ ఎవరు తయారు చేశారు, ప్రతి ఒక్కటి కూడా మాకు సమాచారం రావాల్సి ఉంది. దీంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు ప్రస్తుతానికి మాకు జనార్దన్ రావు అని విజయవాడలో ఉంటాడు అతను చెప్పారు. అతనే ఇక్కడ నుంచి ఆపరేట్ చేస్తున్నాడని చెప్పారు. వాళ్ళను కూడా అదుపులోనికి తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళందరినీ తీసుకొని పక్కాగా అందరి మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. వీళ్ళల్లో తమిళనాడు వాళ్ళు నలుగురు, ఇద్దరు ఒరిస్సా నుంచి వచ్చారు, ఒక వ్యక్తి విజయవాడ నుంచి వచ్చాడు, జనార్దన్ రావు తీసుకొని వచ్చాడని చెప్తున్నారు. మిగిలిన వాళ్ళు కూడా మమ్మల్ని జనార్దన్ రావే తెచ్చాడంటున్నారు. ఒరిస్సా వాళ్ళు రాజు కట్టా అని అతను విజయవాడలో ఉంటాడు, అతను తెచ్చాడని చెప్తున్నారు, రాజు అని చెప్పారు. ఇది మాకు ప్రాథమికంగా దొరికినటువంటి సమాచారం. ఇప్పుడు ఆ లిక్కర్ ఏదైతే బెల్ట్కు పంపుతోందో ఆ వెహికల్ ఓనర్ డీటెయిల్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. మొత్తం అంతా కూడా ఇన్వెస్టిగేషన్లో అందరినీ కూడా ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది.